అలకరించినటువంటి సీఎం జగన్ గారికి మా ఆర్లగడ్డ ఎమ్మెల్యే గారికి నా యొక్క నమస్కారాలు ఇక్కడికి చేరవచ్చిన ప్రజలందరికీ నా యొక్క కృతజ్ఞతలు ఏమంటే విషయం ఏమంటే మేము నా నా పేరు అపర్ణ మా భర్త పేరు సావిత్రి ప్రసాద్ మా భర్త శిల్పకళా మందిరంలో పనిచేస్తున్నాడు ఆయన ఏం చెప్పాడంటే ఆయన ఆర్టిస్ట్ కాబట్టి సీఎం గురించి మాట్లాడడానికి సీఎం గురించి ఇంకే అవకాశం ఇస్తుంది అని చెప్పారు మాకు ఒక చంటి బిడ్డ ఉంది మేమిద్దరం ఇట్లా అయినా మ్యారేజ్ చేసుకున్నాం కానీ జగన్న పాలనలో ప్రభుత్వ పథకాలు అన్నీ మాకు అందాయి ప్రభుత్వ ప్రభుత్వ పథకాలు మాకు అందాయి జగనన్న పెన్షన్ కానీ పేదలకు పక్కా ఇల్లు కానీ మాకు ఒక మా గృహంకి వచ్చి నాతోనే ఎమ్మెల్యే గారు మాట్లాడి అంటే మాకు ఒక స్థలం లేదు మాకు ఇండ్లు లేదంటే మీ విషయాన్ని పక్కన ఇండ్లు ఇస్తాం సార్ ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత మీకు మాకు మాకు ఒక ఇండ్లు గృహాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా కోరుచున్నామని అడిగితే పక్కగా వచ్చి ఇరవై నాలుగు గంటల్లో ఇంటి దగ్గరకు వచ్చి వికలాంగులతో మాట్లాడి మేము వికలాంగులం అనుకోకుండా ఒక సకలాంగులను అని చెప్పేసి ఇక్కడ కూడా సార్ వాళ్ళు గేట్ ముందర నుండి రానియకపోతే అన్నా నమస్తే అన్నా నువ్వంటే నాకు ఎంతో పిచ్చో నాకు ఇంకా జగనన్నంటే నర నరాల్లో ఇమిడిపోయిందన్న నేను ఒక వికలాంగుణ్ణి నా భార్య ఇప్పుడు మాట్లాడింది ఆమె కూడా వికలాంగుడే అన్న వికలాంగు దగ్గర నేను ఎంతో కష్టపడి మిమ్మల్ని చూడాలా మిమ్మల్ని అసలు ఒక్కసారి కలసాలా అని ఒక ఫోటో దిగాలని నేను ఎంతో తాపత్రంతో పడి వచ్చినానన్నా నాది మిట్టపలే అన్న మేము ఇద్దరం చదువుకున్నామన్నా మేము మొన్నే మేము టెట్టు కూడా క్వాలిఫై మాకు ఇద్దరం వికలాంగులమైనందుకు మాకు సెరీ మూడు వేలు మూడు వేలు ఆరు వేల రూపాయలు పింఛనిస్తున్నావన్నా నువ్వు అంటే ఈ ఐదు సంవత్సరాలలో మూడు లక్షల యాభై వేల రూపాయలు మాకు అన్నా చాలా సంతోషం అన్నా ఇకపోతే అన్న మొన్న మీరు ఆలగడ్డకు వచ్చినప్పుడు నలభై ఐదు అడుగుల రెండు కటౌట్లు నేనే స్వయంగా పేసినానన్నా నేను వికలాంగు నైన కూడా దాని దగ్గర నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయన్న ఈ రాత్రి అంతా మేలుకాలని మేలుకొని మీకోసం నేను చిత్రానికి గీసుకొని స్వయంగా మీకు అందజేయాలని నేను వచ్చినానన్నా నా అభిమానానికి కాదనకుండా ఒక్కసారి నా నా ఆవేదనను ఒక్కసారి ఆలస్యం చేసి ఒక్క ఫోటో దిగితే చాలన్న నాకు అదే సంతోషం అన్న జగన్ అన్న అన్న నేను మిమిక్రీ మిమిక్రీ ఆర్టిస్ట్ కూడా నాన్న ఒక్క డైలాగ్ చెప్తాన మీ మాట ఒక్క మాట మన పాలనలో కులం చూడం మతం చూడం పార్టీ చూడం రాజకీయాలు చూడం రాజకీయాలు చేయడం ప్రతి ఒక్క పేద వంచుకి మంచి సరిగ్గా కార్యక్రమం చేస్తాము అని చెప్పి ప్రతి ప్రతి ఒక్కరికి చెప్పండి అన్న మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పి ప్రతి ఒక్క ప్రతి దాకా చెప్పండి మేమంతా మిమ్మల్ని సీఎం చేసుకోవడానికి మేము సిద్ధం మీరంతా సిద్ధమేనా అని అడుగుతున్నా సిద్ధం మా ఊరికి వెనుకొండ స్వాగతం సుస్వాగతం ఫలితం ఇప్పుడు ఫలించిందన్నా మా అన్నగా ఈ పిల్లలకి మేరమావగా ఎంతో మందికి అవ్వతాతలకు మనవరుగా ఎంతో మందికి కొడుకుగా మీరు మీరు ప్రసాదించిన సంక్షేమ పథకాల ద్వారా ఎంతో మంది మంచి చేశారు అంటే మీరు చాలా ఆ సంక్షేమ పథకాల ద్వారా మంచిని పొందాం మేము చాలా ఆదాయం పొందాము పుష్పలత మాకు నాకు ఎప్పటి నుంచో ఫస్ట్ నుంచి కూడా ఒకే ఒక అది అన్న ఉంటే బాగుండేదని మీరు వచ్చిన తర్వాత పూర్తి అయిపోయింది అన్న నేను సొంత అన్నగా భావిస్తున్నాను మిమ్మల్ని ఈరోజు మా బీరేంద్ర అన్న అలాగే మా పెదరాయన ప్రభాకర్ రెడ్డి గారు ద్వారా మిమ్మల్ని చూసినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం అన్నా ఎరుగునీ గ్రామాలు చాలా అదృష్టవంతులు అయ్యారు ఈరోజు మీ సంక్షేమ పథకాల ద్వారా మేము చాలా లాభం పొందామన్నా ఎంతో మంది పేద ప్రజలు చాలా రిలాక్స్గా ఫీల్ అయ్యారు చాలా లాభం పొందారు ఇలాగే ఈ సంక్షేమ పథకాలు వచ్చే సంవత్సరం కూడా వచ్చే సంవత్సరం వచ్చే అంటే ఫైవ్ ఇయర్స్ కూడా మేము పొందాలని తప్పకుండా మీకే ఓటేస్తాం జగన్ అన్న మీరే వై నాట్ అన్న ఈ ఊర్లో చాలా మంది చాలా లబ్ధి పొందినటువంటి హృదయాన్ని కదిలించేటటువంటి అనేక మంది ఉన్నారు అన్న వాళ్ళందరూ మాట్లాడాలని అనుకుంటున్నారు దయచేసి అన్న అక్కడ మైక్ ఇవ్వండి ప్లీజ్ అయ్యి కార్నర్ ఒక్క మైక్ అన్న నమస్తే అన్నా అక్కడ విచ్చేసిన పెద్దలందరికీ చాలా నమస్తే అన్నా మేడం నమస్తే మేడం సార్ మా మా గ్రామానికి విచ్చేసినందుకు చాలా అంటే చాలా హ్యాపీ సార్ స్వాగతం సార్ సుస్వాగతం సార్ జెన్లీ వన్ ఓన్లీ గ్రేట్ సీఎం ఇన్ ఇండియా సార్ సో భారతదేశం మొత్తానికి కూడా నేను గర్వించదగ్గ మొట్టమొదటి ఇంగ్ డైనమిక్ సీఎం సార్ మీరు సార్ మిమ్మల్ని నేను రెస్పెక్టబుల్ గా వర్డ్ సార్ అని అంటున్నాను అన్న అంటే అది బంధం అవుతుంది సార్ నేను మీకు ఎంత గౌరవం ఇచ్చినా తక్కువే ఇన్ మై ఉమెన్ ఎంపవర్మెంట్ సార్ సార్ మాకు ఆ శక్తిని ఇచ్చినారు మీరు సార్ ఎక్కడో ఉన్న మమ్మల్ని బయటికి రమ్మా సొసైటీకి రన్నమ్మా సొసైటీలో చూడనమ్మా మీ సమస్యలు ఏమని అంటే స్వాతి సార్ సార్ మీరు సొసైటీలోకి లోకి రన్నమ్మా వచ్చి మీ సమస్యలు మీరే తీర్చిదిద్దుకోండి సో మీ పిల్లల సమస్యలు మీరే తీర్చిదిద్దుకోండి మీ మీరు రండి బయటికి ఇళ్ళల్లో నుంచి బయటికి రండి మీ సాధికారతను మీరే తెచ్చుకోండి అని ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ మాకు ప్రతిదీ కల్పించి మమ్మల్ని మంచి ఉమెన్స్ లాగా ఒక్క ఏపీలోనే ధైర్యవంతుల మేము ధైర్యవంతుల ఉమెన్స్ మేము అని చెప్పుకోగల ఏపీ ఉమెన్స్ సార్ మేము ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే చాలా జగన్ ఉన్నాడు మాకేం జగన్ సార్ ఉన్నారు మాకేం జగన్ ఉన్నారు ఏది తక్కువైనా మా పిల్లలకి చదువు చెప్పిస్తారు మాకేమన్నా పొదుపులలో లోన్స్ బ్యాంకులలో లోన్స్ ఇంక్లూడింగ్ వాట్ ఎవర్ సార్ మీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి పేదరికం అనే మాట డిక్షనరీ నుంచి చిన్నగా తరిగిపోతుంది సార్ నెక్స్ట్ ఇంకోటి లంచం అనే మాట దీని ఫైవ్ ఇయర్స్ అవుతుంది సార్ మేము దిస్ ఈస్ ట్రూ సార్ దిస్ ఈస్ ట్రూ సార్ సార్ మీరు నాకు అవకాశం ఇవ్వకపోయింది అంటే ఫోర్ ఇయర్స్ నుంచి డైరెక్ట్ నేను మీకు లెటర్ రాసేదాన్ని సార్ నేను ఎప్పుడూ అనుకుంటుంటా సార్కి నేను మాట్లాడలేకపోయినా ఈ ఎలక్షన్స్ అయిపోయినా నేను ఒక లెటర్ రాసి జగన్ అన్నకు పంపిస్తా ఎందుకంటే సమాజంలో మమ్మల్ని మహిళల్ని బయటికి తీసుకొచ్చి ఇంక్లూడింగ్ పాలిటిక్స్ సార్ నేను ప్రైవేట్ స్కూల్ టీచర్ని అక్కడి నుంచి మిమ్మల్ని చూసి మీ రూలింగ్ని చూసి పాలిటిక్స్లోకి వచ్చిన సార్ ఆమె ఎంపిటీసీ సార్ సో ఏమి ఎంపిటీ సార్ సార్ ఇంత ధైర్యం ఇస్తారా జగనన్న ఇంత ఫ్రీడమ్ ఇస్తారా జగనన్న అన్నంత ఉంది సార్ గత గవర్నమెంట్స్ చూసుకుంటే ప్రతి దానికి సార్ నాకు బాగా నచ్చింది ఏంటంటే లోకల్ గవర్నెన్స్ స్వయం పరిపాలన మిమ్మల్ని మీరే పరిపాలించుకోండి మీ సమస్యల్ని మీరే తీర్చిదిద్దుకోండి అన్న ఈ మమ్మల్ని మాకు ఆ ధైర్యాన్ని ఇచ్చినారు సార్ మీరు సో సచివాలయం సిస్టమ్స్ ఒక్కో సర్టిఫికేట్ కావాలంటే మాకు కొన్ని రోజులు పట్టేది కొన్ని నెలలు పట్టేది ఇప్పుడు వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ సైన్యంతో సచివాలయం సిస్టంతో ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక సర్టిఫికెట్ వస్తుంది వేరే వ్యక్తిత్వ వేరే వ్యక్తితో కానీ వేరే వాళ్ళతో కానీ మాట్లాడకుండా సో ఇచ్చేసి మేమే చేసేసుకుంటాం సార్ సార్ థ్యాంక్ యూ సార్ ఐమ్ బిగ్ ఫ్యాన్ ఆఫ్ యూ సార్ థ్యాంక్ యూ ఈ అవకాశం ఇచ్చినందుకు థ్యాంక్ యూ